చిరంజీవి గారు ఒక స్వచ్ఛంద సంస్థ ఇచ్చే life time achieve awardment life time achievement award తీసుకోవడం కోసం యూకే వెళ్ళారు. దాని చుట్టూ చర్చ అది అవార్డు ముగిసిపోయిన తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. సరే, ఆ అవార్డు యూకే ప్రభుత్వం ఇస్తుంది అని, యూకే పార్లమెంట్ ఇస్తుంది అని వాళ్ళ చిన్న తమ్ముడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి రకరకాల ట్వీట్లు వేసి పోస్టులు పెట్టిన అది ఒక స్వచ్ఛంద సంస్థ మాత్రమే ఇచ్చింది. అవి నిజం. బేసిక్గా యూకేలో కొన్ని రూల్స్ ఫాలో అవుతూ కొన్ని ఫీజులు కడితే పార్లమెంటు ఆ కౌన్సిల్ హాల్లో వంద మందో నూట యాభై మందో కూర్చునేంత స్పేస్ ఉంటుంది, ఆ హాల్ ఇస్తారు. బై డిఫాల్ట్గా ఎంపీలను మినిస్టర్లను ఎవరన్నా పిలిచి అక్కడ సన్మానించవచ్చు అంతే. అండ్ అదే సమయంలోనే కొన్ని ఇటువంటి స్వచ్ఛంద సంస్థలు ఫండ్ రైజింగ్ కోసం కూడా ఇటువంటివి కార్యక్రమాలు చేపడుతూ ఉంటాయి. అంటే అక్కడికి వచ్చిన అతిథులు, ఇప్పుడు చిరంజీవి గారు వస్తున్నారంటే అతిథులు ఎవరైనా వస్తారు కదా, అతిథులు అతిథుల దగ్గర ఏవైనా ఇంత డొనేషన్ల రూపంలో తీసుకుంటూ ఉంటారు. మరి ఇక్కడ కూడా అలాంటి కార్యక్రమమే జరిగి ఉందా అనే విధంగా ఒక చర్చ జరుగుతూ ఉన్న వేళ ఇంట్రెస్టింగ్గా చిరంజీవి గారు స్వయాన తన అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి ఒక ట్వీట్ వేశారు. స్వయాన ఒక ట్వీట్ వేశారు. ఏమని? కొందరు నాకు సన్మానం పేరుతోటి డొనేషన్లు వసూలు చేసినట్లు, అంటే నాతో నా నన్ను కలిసే కార్యక్రమం కోసం కొన్ని డొనేషన్లు వసూలు చేసినట్లు నా దృష్టికి వచ్చింది. నేను అటువంటివి ఏమీ ఎంకరేజ్ చెయ్యను. అలా డబ్బులు విషయంలో ఎవరు ఎక్కడ మోసపోకండి. అలాంటివి ఇస్తే తక్షణం రిఫండ్ చేయాలి, ఆ డబ్బులు రిఫండ్ చేయాలి అని చెప్పి చిరంజీవి గారే స్వయాన ఒక ట్వీట్ చేశారు. సో చిరంజీవి గారే ట్వీట్ చేశారు అని అంటే మరి మొత్తం వ్యవహారంలో ఏం జరిగిందో తెలియడం లేదు. మరి చిరంజీవి గారు తనను సన్మానించినటువంటి ఆ కార్యక్రమం చుట్టూ అన్నారా డబ్బులు వసూలు చేశారు అని, లేకపోతే సపరేట్ ఏదైనా ఒక కార్యక్రమం చిరంజీవి గారు వస్తున్నారు, సో ఆయనతో మీటింగ్ ఉంటుంది, ఫోటో ఉంటుందని చెప్పి ఎవరైనా డబ్బులు వసూలు చేశారా? సో ఏంది ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు అయితే తన ట్విట్టర్లో ఇటువంటివి ఏమీ మెన్షన్ చేయలేదు. బట్ నా కార్యక్రమం కోసం అని చెప్పి డబ్బులు వసూలు చేశారు, నేను అటువంటివి ఎంకరేజ్ చేయను, అది తక్షణం రిఫండ్ చేయాలని తాను ట్వీట్ చేయడం అయితే నిజం. ఆయన ట్వీట్లలోనే ఆయన ట్విట్టర్లోనే లేటెస్ట్గా అది ఉంది ట్వీట్. మరి ఏం జరిగిందో తెలియదు కానీ అండ్ ఒక స్వచ్ఛంద సంస్థ ఇచ్చినటువంటి ఒక అవార్డును వాళ్ళ అభిమానులు, వాళ్ళ తమ్ముడే ఉప ముఖ్యమంత్రి గారే, అది యూకే పార్లమెంటే ఇస్తోంది అనే విధంగా తాను కూడా మిస్లీడ్ చేస్తూ ఉన్నారని మొన్ననే మనం మాట్లాడుకున్నాం కదా.